నిజం సార్, మొబైల్స్ వచ్చిన తర్వాత నిజంగా మనిషికి ప్రశాంతత దూరం అయిపోయింది. భార్యాభర్తల మధ్య ప్రేమలు కూడా తగ్గిపోయాయి. రాసుకోండి, నోట్ చేసుకోండి. కనీసం ఈరోజు డైరెక్ట్గా నీ ఫోన్ని నీ భార్యకు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఉన్నారు. మొబైల్ ఒక భయంకరమైనటువంటి పెను ఉపద్రవం. ప్రశాంతంగా నిద్రపోయే వాళ్ళు కూడా లేరు తెలుసా. రాత్రి 2, 3 దాకా కూడా మెలుకున్నటువంటి పిల్లలు ఉన్నారు. అస్తగ్ఫిరుల్లాహ్. యువత యొక్క శక్తి సామర్థ్యాలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. ఎప్పుడు మొబైల్ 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 మొబైల్. ఎంతమంది పిల్లల ఇంట్లో మానసిక వేదనకు గురవుతున్నారో తెలుసా. ఆ తల్లిదండ్రులు వాళ్ళని చూసి కడుపు తరక్కపోతుంది. పిచ్చోళ్ళు అయిపోయారు సార్ మొబైల్స్లో. 24 అవర్స్ మొబైల్స్లోనే ఉంటుంది. కొంతమంది పిల్లలు చచ్చిపోయారు కూడా ఆత్మహత్యలు చేసుకుని మొబైల్. మీ పిల్లల్ని మీరు పాడు చేస్తున్నారు. పిల్లాడు ఏడిస్తే వాడికి ఫోన్ ఇవ్వటం. ఈరోజు ఇదివరకు రోజుల్లో ఎవరైనా సరే ఏదైనా పని చెప్పారనుకోండి, రూపాయి ఇస్తే అనేవాళ్ళు, అంటే డబ్బులు ఇస్తే అని. ఇప్పుడు మీరే పని అని చెప్పండి, ఫోన్ ఇస్తే. నువ్వు కూడా ఎంత ఈజీ అయిపోయింది ప్రాసెస్. ఒకప్పుడు పిల్లవాడు ఏడిస్తే తల్లి ఎత్తుకొని లాలించి పాలించి వాడిని ఎంతగానో ఆ శరీర స్పర్శ, ఆ మాతృప్రేమ కురిపించేది. ఇప్పుడు ఏం చేస్తుందంటే పని కట్టం కదా వీడెందుకు అని చెప్పేసి ఆ మొబైల్ తీసుకెళ్ళి వాడు మొక్కరలా పడేస్తుంది. వాడు మొబైల్లో వాడు బిజీ అయ్యాడు, ఏం పని ఏం చేసుకుంటుంది. రేపు నువ్వు ముసలిదాని అయిపోయిన తర్వాత నిన్ను కూడా తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేస్తున్నాడు, వాడి పని వాడు చేసుకుంటున్నాడు. నేటి సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి మారణాయుధం స్లో పాయిజనింగ్ మొబైల్. నీ గంటల గంటల సమయాన్ని తినేసేది, నిన్ను దైవ నామస్మరణ నుండి దూరం చేసేది. ఎంతమంది నిజంగా సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ వేలి గనుపుల మీద లెక్కలేస్తూ స్మరణ చేస్తున్నారు. ఖాళీ దొరికితే phone, WhatsApp status, Facebook, YouTube, Twitter. అస్తగ్ఫిరుల్లాహ్.